Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల ఇరవై ఏడో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి కోషిబా ఒకరినొకరు ఆప్యాయతగా హత్తుకొని పలకరించుకుంటారు. ఇంతలో కోషిబా, నీకు పూరన్ పోలి అంటే చాలా ఇష్టం కదా, అందుకే నేను నీ కోసం ప్రత్యేకంగా పూరన్ పోలి తయారు చేపించాను. నీవు కథ చెప్పడం పూర్తయ్యేలోపు వస్తావని నాకు అనిపించింది, అదిగో అందుకే నేను సిద్ధంగా ఎదురు చూస్తూ ఉన్నాను. నీవు ఎప్పుడైతే ఈ గ్రామం నుంచి వెళ్ళిపోయావో అప్పుడే ఇక్కడికి నేను వచ్చాను. నేను ఇక్కడికి రాగానే నేను ఎలా పరిచయం, అసలు నీకు నాకు ఉన్న అనుబంధం ఏమిటి అని వీళ్ళు అడిగారు. దానితో నేను నీ బాల్యం గురించి అంతా వివరించడం జరిగింది. ఎలాగో అదంతా పూర్తయ్యేలోపు నీవు వస్తావని నా మనసు చెప్పింది, అందుకే ఈ విధంగా చేశాను అనగా వెంటనే సాయి, పూరన్ పోలి నీవు నేను లేకుండా తినవు కదూ అంటూ అలా సాయి కూడా మాట్లాడతారు. వెంటనే అలా ఆప్యాయతగా ఒకరికొకరు స్వయంగా వారి చేతులతో తినిపించుకుంటారు. తర్వాత ఆప్యాయతగా పలకరించుకొని అనుబంధాల గురించి మాట్లాడుకుంటారు. ఇంతలో బాయిజమ్మ అలాగే అక్కడ ఉన్నవారంతా, సాయి మేము అంతా మీ యొక్క బాల్యం గురించి తెలుసుకోవాలని ఎంతో ఆతృతగా ఆశగా ఎదురు చూశాము. ఈ యొక్క కోషిబా రావడం వలన మా యొక్క కోరిక కూడా నెరవేరింది అని చెప్పి అలా మాట్లాడతారు.
హలో కోషిబా, నువ్వు నాకు ఒక విషయం చెప్పు సాయి. నేను నీవు లేని సమయంలోనే ఇక్కడికి రావడం, అలాగే నీ బాల్యం గురించి వీరికి తెలియపరచడం అంతా అనుకోకుండా జరిగిపోయింది. ఇవన్నీ ఖచ్చితంగా నీ అనుగ్రహంతోనే జరిగాయి అనుకుంటా కదా అనగా వెంటనే సాయి, నేనేమీ అలా జరగాలనుకోలేదు. ఇది ఒక తల్లి కోరిక కాబట్టి తన యొక్క బిడ్డ బాల్యం గురించి తెలుసుకోవాలని కుతూహలపడడంతో ఆ భగవంతుడు ఆమె యొక్క కోరికని నెరవేర్చారు అంటూ బాయిజమ్మ వైపు చూడగా వెంటనే బాయిజమ్మ అలా నవ్వుతూ ఆ రోజు సాయి దుని దగ్గర ఎదురుగా కూర్చొని ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న సంభాషణని అలా గుర్తు చేసుకుంటారు. ఇంతలో కోషిబా, నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలవడం, అలాగే వీళ్ళ అందరికీ ఈ కథలు చెప్పడం. ఇక నేను బయలుదేరే సమయం ఆసన్నమైంది అనగా వెంటనే అక్కడ వారంతా మీరు కూడా ఇక్కడ మాతో పాటు కొంత సమయం ఉంటే కొంతకాలం గడిపితే బాగుంటుందని అనుకుంటున్నాము అనగా వెంటనే అతను తప్పకుండా మరలా సమయం వచ్చినప్పుడు తిరిగి వస్తాను, ఇప్పుడు నా యొక్క పని పూర్తయిపోయింది, ఇంకా నేను పూర్తి చేయాల్సిన పనులు ఇంకా మిగిలిపోయి ఉన్నాయి, ఆ తర్వాత సాయిని కలవడానికి తప్పకుండా వస్తాను అని చెప్పి అలా సాయిని హత్తుకొని నమస్కరించి అక్కడి నుంచి నెమ్మదిగా నడుచుకొని బయలుదేరి వెళ్తారు.
వెంటనే సాయి అలా వెనక్కి తిరిగి రెండు అడుగులు వేయగా అక్కడే ఉన్న నానాసాహెబ్ గారు, సాయి ఎక్కడికి బయలుదేరారు ఇంతలోనే అనగా, సాయి ముఖ్యమైన పని ఒకటి ఉంది పూర్తి చేయాల్సింది, నాతో పాటు మీరు కూడా రండి అని అక్కడి నుంచి అందరూ కలిసి బయలుదేరుతారు. మరోవైపు కొంతమంది వ్యక్తులు కొలతలు వేస్తూ ఉంటారు. కొంతమంది పై అధికారులతో దయచేసి మా ఇల్లు కూల్చివేయొద్దు, ఇది మేము ఎంతో కష్టపడి కట్టుకున్నాము, మా మీద జాలి చూపండి అని బ్రతిమలాడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా అధికారులు వారి మాటలు పట్టించుకోకుండా ఏ ఏ ఇల్లులు నిర్మాణంలో పోతున్నాయి అనేది అలా లేఖలో రాస్తూ ఉంటారు. అక్కడ ఉన్న ప్రజలంతా చాలా బాధపడిపోతూ, దయచేసి ఇవే మా సర్వస్వం, ఈ దుకాణాలని అలాగే ఈ ఇంటిని కూల్చివేయొద్దు, రోడ్డు నిర్మాణం కోసం మా యొక్క ఇంటిని మీరు కూల్చివేస్తే మా బతుకులు ఏమైపోతాయి, మా పిల్లల భవిష్యత్ ఏమిటి అని బాధగా ఏడుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న సాయి మిగతా వ్యక్తులు వీళ్ళని ఎలా ఆపాలా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. పక్కనే ఉన్న మహల్సాపతి గారు, సాయి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అనగా వెంటనే అక్కడ వారంతా కంగారు పడుతూ ఉంటారు. సాయి, మేము మీరు లేకపోవడంతో ఈ యొక్క నిర్మాణ కార్యక్రమం ఎలా ఆపాలా అని కంగారు పడుతూ ఉన్నాము. సరైన సమయానికి మీరు వచ్చారు. ఈ సమస్యకి పరిష్కార మార్గం అనేది మీరే చూపించాలి. దయచేసి ఏదో ఒక విధంగా మీరు ఈ యొక్క నిర్మాణ కార్యక్రమాన్ని ఆపే ప్రయత్నం చేయండి అని బ్రతిమలాడుతూ అడుగుతారు. ఇంతలో అటువైపు నుంచి కులకర్ణి సర్కార్ వారి మనుషులతో పాటు వచ్చి, ఇది ఆంగ్లేజీ ప్రభుత్వం చేపడుతున్న రోడ్డు నిర్మాణ కార్యక్రమం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు అడ్డం వచ్చినప్పటికీ కూడాను ఈ నిర్మాణం ఆగే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు ఈ యొక్క నిర్మాణం గురించి పూర్తిగా వాళ్ళు నిర్ణయం తీసేసుకున్నారు. ఎవరు ఏం చెప్పినా కూడా వినరు. ఈ నిర్మాణం అనేది మరో రెండు రోజుల్లో మొదలు పెట్టబోతున్నారు. ఇక మీ అందరూ ఏం చెప్పినా కూడా, ఎవరు ఎంత మొరపెట్టుకున్నప్పటికీ కూడాను ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి అందరూ ఇప్పుడు మీ యొక్క దుకాణాలు ఇక మీ ఇంటి నిర్మాణాలని ఆపేసి ఎవరెవరి ఇల్లైతే ఈ యొక్క రోడ్డు నిర్మాణంలో పోగొట్టుకుంటున్నారో వాళ్ళు ఇక్కడ నుంచి తక్షణం మిగతా వస్తువులన్నా జాగ్రత్త చేసుకొని తీసుకొని బయటికి వెళ్ళిపోవడం మంచిది అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే వాళ్ళ అందరూ కంగారు పడిపోతూ, సాయి ఏదో ఒకటి చేయండి అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి, తక్షణం మీరు ఇప్పటికిప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే కనీస వస్తువులు అలాగే మిగతావన్నా మీకు చెందుతాయి. అలా కాకుండా మీరు ఏదో ఒకటి ఇలా ఆలోచిస్తూ ఆ ఫకీర్ని బ్రతిమలాడుకుంటూ కూర్చున్నట్టయితే మీకు దక్కాల్సినవి కూడా దక్కకుండా పోతాయి. ఆ భగవంతునితో సమానంగా మీరు అభిప్రాయపడుతున్న ఈ ఫకీరు ఏదో చేస్తాడు తన మాయలతో అని మీరు అభిప్రాయపడచ్చు, కానీ అది అసాధ్యం అని ఎప్పటికైనా తెలుసుకోండి అని చెప్పి కులకర్ణి సర్కార్ అనగా వాళ్ళ అందరూ ఆందోళన పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ప్రజలు అక్కడ అధికారులని దయచేసి మా ఇంటిని కూల్చివేయొద్దు, మా ఇల్లు మాకు సర్వస్వం అని చెప్పి వాళ్ళ అందరూ బ్రతిమలాడుతూ ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి, సాయి దయచేసి మా ఇంటిని అలాగే దుకాణాలని కాపాడండి, మేము ఎంతో కష్టపడి కట్టుకున్నవి, మేము ఇన్ని సంవత్సరాలు కష్టపడి కట్టుకున్నవి వీళ్ళు కూల్చివేస్తే మా జీవితం మా భవిష్యత్తు ఏం కావాలి, మేము ఇవి కట్టుకోవడానికి ఎంత కష్టపడ్డామో మాకు ఆ భగవంతునికి మాత్రమే తెలుసు. ఒకవేళ అవి కూల్చివేయడం తప్పదు అంటే మొదట మమ్మల్ని చంపేసి ఆ తర్వాత మా ఇంటిని కూడా లాక్కోమని చెప్పండి, ఈ ఇల్లే సర్వస్వం అని ఏడుస్తూ అంటారు. ఇంతలో మరో వ్యక్తి, సాయి దయచేసి కాపాడండి, ఈ యొక్క దుకాణం నాకు నా తల్లిదండ్రుల దగ్గర నుంచి లభించింది, ఇది నేను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నాను, ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు, ఇన్ని సంవత్సరాలుగా పడిన కష్టమంతా ఇప్పుడు బూడిదలో పోస్తున్న పన్నీరుగా మిగిలిపోవాల్సిన పరిస్థితులు నెలకొంటున్నాయి, నా తల్లిదండ్రుల ఆశీర్వాదంగా నేను దీన్ని చూసుకుంటూ ఉన్నాను, అటువంటిది ఈ రోజున ఇది కూల్చివేయడం జరిగింది అంటే ఇక ఇక పూర్తిగా నా సర్వస్వం కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. నా తల్లిదండ్రులు నాతో లేకపోయినప్పటికీ కూడాను ఈ దుకాణంని చూసుకుంటూ వాళ్ళ ఆశీర్వాదంగా నేను భావిస్తూ నడుపుకుంటూ వస్తున్నాను, నేను దీన్ని కూల్చనివ్వను, నేను ఇది కూల్చివేసే పరిస్థితి వస్తే అంతకంటే ముందు నన్నే చంపేయమని నేను కోరుకుంటాను అని బాధగా ఏడుస్తూ నేను మాత్రం ఒప్పుకోను అని అడ్డుపడతాడు. అయినప్పటికీ కూడాను ఎవ్వరూ ఏమీ వినరు. ఇంతలో అక్కడ వారంతా, సాయి దయచేసి ఇప్పుడు మీరే మాకు సహాయం చేయగలరు, సాయం చేయండి అని బ్రతిమలాడుతూ అడుగుతూ ఉంటారు. వెంటనే సాయి, కులకర్ణి సర్కార్జీ చూడండి, వీళ్ళ అందరూ మీ యొక్క ప్రజలు, వాళ్ళ అందరి మీద జాలి చూపండి, వాళ్ళు ఇళ్ళని అలాగే దుకాణాలని కోల్పోతున్నామని బాధపడుతున్నారు, వాళ్ళ యొక్క హృదయాలు బాధలో దిగమింగిపోతున్నాయి, వాళ్ళని మీరు సంరక్షించాల్సి ఉంటుంది, ఈ గ్రామ అధికారిగా వాళ్ళని జాగ్రత్తగా చూడడం మీ యొక్క బాధ్యత అనగా వెంటనే అలా కులకర్ణి సర్కార్, చుప్ బైరాగి, నీవు నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే సరిపోదు, నీవు వాళ్ళ అందరి తరపున మాట్లాడుతున్నావు, వాళ్ళ అందరూ ఎన్ని చేసినప్పటికీ కూడాను ఇప్పుడు ఏమీ ఉపయోగం ఉండదు, వాళ్ళ అందరికీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా శిక్ష పడి తీరుతుంది, ఇప్పటికే వాళ్ళకి అందాల్సినవి అందాయి, ఇక వాళ్ళ ఇల్లులు కూడా వాళ్ళు జాగ్రత్త చేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు చెప్పిన మాట విని పక్కకి వెళ్ళిపోతే మంచిది, అలా కాకుండా కాదు కూడదు అని గొడవ చేసినట్టయితే వాళ్ళకే ప్రమాదం అనేది ఏర్పడుతుంది అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ ఆ మాటలు అనడంతో అక్కడ వారంతా ఆందోళన చెందుతారు. వెంటనే సాయి బ్రిటిష్ ఆంగ్లేజీ ప్రభుత్వం వారితో మీరు మాట్లాడే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా మేలు జరుగుతుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్ ఏముంది, ఇల్లు పో కోల్పోతున్నారు, ఒక ఇంటిని కోల్పోతే మరొక చోట ఇంటి నిర్మాణాన్ని చేపట్టుకుంటారు, అందులో బాధపడాల్సిన అవసరం ఏముంది అనగా వెంటనే సాయి ఇప్పుడు వాళ్ళు ఇల్లు కోల్పోతే మరొక ఇల్లు కట్టుకుంటారు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ వాళ్ళు ఆ ఇంటిని ఒక తల్లిగా భావిస్తున్నారు, తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చిన వారసత్వాన్ని చక్కగా చూసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళు ఇటుకలతో కట్టుకున్న ఇల్లు కాదు, వాళ్ళు వాళ్ళ యొక్క కష్టంతో చెమటతో కట్టుకున్న ఇల్లు కాబట్టి ఇంతగా బాధకి గురి అవుతున్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ వెకిలిగా నవ్వుతూ ఉంటారు. ఇంతలో సాయి వాళ్ళ యొక్క తీపి జ్ఞాపకాలు, వాళ్ళ యొక్క చేదు జ్ఞాపకాలు అన్నీ ఆ ఇంటిలో నిండి ఉంటాయి కాబట్టి, ఆ ఇంటి నిర్మాణం చేపట్టారు కాబట్టి వాళ్ళు వాటిని కోల్పోవడానికి ఇష్టపడడం లేదు. వాళ్ళకి వీటికి బదులుగా వేరొక చోట ఇల్లులు లభించవచ్చు, కానీ చిన్నతనం నుంచి తల్లిదండ్రులతో గడిపిన జ్ఞాపకాలు మధురమైనవి, అలా ప్రతి ఒక్కటి వాళ్ళకి అలా ఉంటాయి కాబట్టి ఇక వాళ్ళు ఇళ్ళని కోల్పోవాలనుకోవడం లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ చూడండి, ఈ బైరాగిని అడ్డం పెట్టుకొని మీరు ఏదో లాభం పొందవచ్చని అభిప్రాయపడితే అది ఖచ్చితంగా పొరపాటే, కాబట్టి జాగ్రత్త పడండి, మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి, లేదంటే ఇక ఇబ్బందులు వచ్చి పడడం అనేది ఖాయం అని చెప్పి కులకర్ణి సర్కార్ వాళ్ళని బెదిరిస్తూ మాట్లాడతారు. ఇంతలో నానాసాహెబ్ గారు, సాయి, ఈ రోడ్డు నిర్మాణ కార్యక్రమం గురించి దాదాపుగా నేను అన్ని ప్రయత్నాలు చేశాను, ఆంగ్లేజీ ప్రభుత్వం వారితో ఎంత మాట్లాడినప్పటికీ కూడాను ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. ఇక్కడ ఈ రోడ్డు నిర్మాణం అనేది ఖచ్చితంగా జరపాలి అని చెప్పి ఆల్బర్ట్ గారు నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం అతనితో ఇంకొకసారి మాట్లాడే ప్రయత్నం చేయడం తప్ప చేయదగింది ఏమీ లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ ఇప్పుడు మీరు ఇంకా మాట్లాడినప్పటికీ కూడాను ఎటువంటి ఉపయోగం ఉండదు అని అంటారు. వెంటనే సాయి, చూడండి నానా సాహెబ్జీ, ఇప్పుడు మనం మన వంతు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మనం ప్రజల తరపున, ఈ షిరిడీ గ్రామం తరపున ఒకసారి వెళ్ళి అతనితో మాట్లాడి ప్రజలు ఎంతగా ఇబ్బంది పడుతున్నారు, దీనివలన ప్రజలకు ఎటువంటి నష్టం వాటిల్లుతుంది అనే అన్ని విషయాల గురించి తెలియపరిచినట్టయితే మానవత్వం కలిగిన ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా సహాయం చేయాలనుకుంటారు. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, వెళ్ళి ప్రయత్నం చేయండి అనగా వెంటనే అతను, సాయి నిజమే, నేను మీరు చెప్పారు కాబట్టి తప్పకుండా ఒకసారి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తాను అనగా ఇంతలో సాయి, హా ప్రతి ఒక్క మానవ జీవికి ఏదో ఒక మూలన ఎదుటి వారి బాధ అనేది అర్థమవుతుంది. వారి బాధ అర్థమైనప్పుడు ఖచ్చితంగా సమయం ఇవ్వడం అయినా లేదంటే ఏదో ఒక విధంగా వాళ్ళు మనకి అవకాశం ఇవ్వడం అయినా జరుగుతుంది. వెళ్ళండి, వెళ్ళి మీరు అతన్ని కలవండి అనగా వెంటనే నానాసాహెబ్ గారు, సాయి మీరు చెప్పినట్టుగానే నేను అతనితో వెళ్ళి కలుస్తాను అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ మీరు వెళ్ళి ఆల్బర్ట్ గారిని కలిసినా కూడా అతను ఎట్టి పరిస్థితుల్లోనూ మీ యొక్క మాటలు వినరు. ఎందుకంటే అతను ఖచ్చితంగా ఈ నిర్మాణం చేపట్టాలని ఉన్నారు. ఇంతకుముందు అతను నాతో కలిసి భోజనం చేసినప్పుడు నాతో చెప్పారు, ఈ రోజున ఎంతమంది వచ్చి ఎన్ని విషయాలు చెప్పినప్పటికీ కూడాను ఈ యొక్క రోడ్డు నిర్మాణ కార్యక్రమం అనేది ఆగనే ఆగదు అని చెప్పారు. కాబట్టి నేను మీరు ఎన్ని చెప్పినప్పటికీ కూడాను ఇక మీరు వెళ్ళి అతనితో మాట్లాడినప్పటికీ కూడాను ఈ రోడ్డు నిర్మాణ కార్యక్రమ పనులు అనేవి ఆగే పరిస్థితే లేదు అని సంబరపడిపోతూ వారి మనుషులతో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నవ్వుతూ. ఇంతలో నానాసాహెబ్ గారు బాధగా ఉండగా వెంటనే సాయి, చూడు ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంటుంది అనగా వెంటనే అతను, సాయి ఈ యొక్క రోడ్డు నిర్మాణ ప్రాజెక్ట్ గురించి నేను మాట్లాడాను కానీ ఏం చేయాలో అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, తక్షణం నీవు ఈ రోజున కొంతమంది మనుషులతో పాటు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళి ఆల్బర్ట్ గారితో మాట్లాడే ప్రయత్నం చెయ్యి, నేను చెబుతున్నాను అని సాయి అంటారు. వెంటనే నానాసాహెబ్ గారు సాయి చెప్పారు కాబట్టి వెళ్ళడం మంచిది అని చెప్పి ముంబై, లండన్ అలా అన్ని ప్రదేశాలు అలాగే పూణే వంటి ప్రాంతాలలో కూడా ప్రజలకి కొన్నిసార్లు ఇటువంటి ఇబ్బందులు వచ్చాయి. కేవలం ఈ షిరిడీలోనే కాదు, అటువంటప్పుడు వాళ్ళు దానికి కాంపన్సేట్గా ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఇన్ని మాట్లాడినప్పటికీ కూడాను వాళ్ళు ఏం చేస్తారో ఏమిటో అని నాకు ఆందోళనగా ఉంది. నేను మాత్రం మీరు చెప్పారు కాబట్టి ఆలస్యం చేయకుండా వెళ్ళి మాట్లాడి వస్తాను, ఇక తర్వాత ఆ భగవంతుని నిర్ణయమే అని చెప్పి అంటారు. వెంటనే సాయి, చూడు నేను చెప్పాను కదా నాన్న, నమ్మకంతో విశ్వాసంతో నీవు వెళ్ళి ప్రయత్నం చెయ్యి, తప్పకుండా అంతా మేలు జరుగుతుంది అని చెప్పి అలా మాట్లాడగా వెంటనే అతను అలాగే అని అంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ ఇంటి వద్దకు చేరుకొని, ఇప్పుడు దాదాపు నేను అన్నీ మాట్లాడి ఆల్బర్ట్ గారితో ఈ రోడ్డు నిర్మాణ కార్యక్రమం అనేది ఆగకుండా ముందుకు కొనసాగేలాగా అన్ని చర్యలు తీసుకున్నాను. కానీ ఈ బైరాగి వెంటనే వచ్చేశాడు. అతను రాకముందే రోడ్డు నిర్మాణం పూర్తవ్వాలని అభిప్రాయపడ్డాను. ఇప్పుడు ఇతను వచ్చి మధ్యలో దూరుతున్నాడు. మరో రెండు మూడు రోజులు ఆగి వచ్చినట్టయితే నిర్మాణం అనేది దాదాపుగా మొదలయ్యుండేది. అప్పుడు ఎవ్వరు ఏం చేసినా అడ్డం వచ్చినా కూడా ఆగేది కాదు అనగా వెంటనే అలా సంతాజీ, కానీ సర్కార్ ఇప్పుడు ఏం జరుగుతుంది, దాదాపు ఎలాగో శాంక్షన్ చేశారు కాబట్టి ఎవరు ఏం చేసినా కూడా ఇక ఆగదు కదా. ఇప్పుడు ఆ బైరాగి వాళ్ళని అలా ఆల్బర్ట్ గారితో మాట్లాడడం కోసం ముంబై పంపిస్తున్నారు. ఒకవేళ వారితో మాట్లాడి వాళ్ళు విజయం అందుకున్నట్టయితే అప్పుడు పరిస్థితి ఏమిటి అని కంగారు పడుతూ అనగా వెంటనే పక్కనే ఉన్న బొడ్డోడు పంతాజీ, అయినా ఆల్బర్ట్ గారు వాళ్ళు చెప్పగానే వింటారా ఏమిటి? ఇప్పటికే అతను ఆ రోడ్డు నిర్మాణం ప్లాను మొత్తం సక్సెస్ చేసి వెంటనే వెయ్యాలనుకుంటున్నారు. మరి ఈ యొక్క ప్రజల గురించి ఇంకా ఆలోచించే వాళ్ళే అయితే ముందుగానే సమయం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడే ఇస్తారు? ఎట్టి పరిస్థితుల్లోనూ అతను వీరి మాటలు వినరు, చూస్తూ ఉండు అని అంటారు. ఇలా వాళ్ళ ఇద్దరూ వాదోపవాదాలు చేసుకుంటూ ఉంటారు. సర్కార్ గారి పంతమే నెగ్గుతుంది చూడు అని చెప్పి వెంటనే వాళ్ళ ఇద్దరిని చెంపదెబ్బలు కొట్టి వెంటనే మీ ఇద్దరూ అనవసరంగా సమయాన్ని వృధా చేస్తూ మాట్లాడుతున్నారు అనగా వెంటనే వాళ్ళు, మేము మీకే కదా అనుకూలంగా మాట్లాడాము సర్కార్, మేము అన్నదాంట్లో తప్పేముంది? ఇప్పటికే ఆల్బర్ట్ గారు ఇక్కడ ప్రజలకి కంపన్సేట్గా ఇచ్చారు భూమి, ఆ భూమి ద్వారా వాళ్ళు పక్కకు వెళ్ళిపోతే బాగుంటుంది అన్నాము అంతే కదా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇప్పుడు ప్రజలకి ఏం జరుగుతుంది అనేది కాదు ముఖ్యం, నేను ఈ షిరిడి గ్రామానికి అధికారిని, ఈ షిరిడి గ్రామంలో ప్రతి ఒక్క పని నా చేతుల మీదుగానే జరగాల్సి ఉంటుంది, వాళ్ళకి భూములు కంపన్సేట్గా ఇవ్వమని చెప్పి ఆ పత్రాలు నా చేతిలో పెట్టారు, వాళ్ళు వింటే విన్నట్టు లేదంటే లేదు, ఇప్పుడు ఇచ్చిన వాటన్నిటినీ నేను నా ఆధీనంలో ఉంచుకుంటాను, వాళ్ళు ఎలాగో చదువురాని మూర్ఖులు, వాళ్ళకి ఏమీ తెలీదు, వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించుకున్నా కూడా వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి అనగా వెంటనే సంతాజీ, కానీ సర్కార్ వాళ్ళకి ఇవ్వాలని ఒప్పందం ఉంది కదా, ఒకవేళ ఈ విషయం అధికారులకు తెలిస్తేను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఎంత వివరంగా చెప్తానా ఏమిటి? అదంతా కాదు, నేను చేసే పనిని జాగ్రత్తగా పూర్తి చేస్తాను, ఎలాగో ఈ కంపన్సేట్గా వచ్చిన భూములని కూడా నేనే అనుకూలంగా మార్చుకుంటాను, ఎప్పుడు ఏం చేయాలనేది నాకు తెలుసు, అంతకంటే ముందు ఈ యొక్క కాగితాలు కేశవ్ కంటపడకుండా జాగ్రత్తగా దాచిపెట్టాలి, లేదంటే ఈ యొక్క విషయాన్ని ఆ ఫకీర్కి చెప్పి ఈ భూములు గ్రామంలోని వారికి సొంతమయ్యేలాగా చేస్తాడు. రోడ్డు నిర్మాణం పూర్తయిన తర్వాత నాకు ఎలాగో లాభం చేకూరుతుంది, దీని ద్వారా మరింత లాభం చేకూరుతుంది, ఆ అంధవిశ్వాసాలకి పూర్తిగా నష్టం వాటిల్లుతుంది, హరి ఓం హరి ఓం అని సంబరపడిపోతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.